ఇక రోడ్డు ప్రమాదంలో మృతులందరినీ గుర్తించామని, ఘటనపై పోలీసులు దర్యాప్తు జరుపుతున్నారని, దాదాపు అందరికీ పోస్ట్ మార్టం పూర్తయిందంటున్నారు కలెక్టర్. టీవీ నైన్ తో కలెక్టర్ మాట్లాడారు. గాయపడ్డ వారు ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారన్నారు కలెక్టర్ నారాయణ రెడ్డి. చేవెళ్ల బస్ ప్రమాదంలో పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయిన ఘటన పలు కుటుంబాల్లో విషాదాన్ని నింపింది. ఈ ఘటనకు సంబంధించి కలెక్టర్ ఏమంటున్నారు మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ ప్రణీత అందిస్తారు.
మన చేవెళ్ళ ఘటనకు సంబంధించి మనతో మాట్లాడేందుకు కలెక్టర్ ఉన్నారు. సార్, మొత్తం ఎంతమంది బస్సెస్లో ట్రావెల్ చేశారు అండ్ ఎంతమంది ఇప్పటి వరకు డెడ్ అయ్యారు, ఎంతమంది ఇంజూర్డ్ అయ్యారు?
బస్సులో మా అరౌండ్ సెవెంటీ మెంబర్స్ మాకు ట్రావెల్ చేయడం జరిగింది. అందులో nineteen members, fourteen female, five male persons చనిపోవడం జరిగింది. సో ఇప్పటివరకు పదిహేను మందికి మనం పోస్ట్మార్టం పూర్తి చేసాం. ఇంకొక బాడీ ఐడెంటిఫై చేయాల్సిన అవసరం ఉంది. సో మేబీ ఇంకో వన్ అవర్లో ఎయిటీన్ బాడీస్ కూడా పోస్ట్మార్టం కంప్లీట్ చేస్తాం. ఆ ఒక బాడీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చిన వెంటనే పూర్తి చేయడం జరుగుతుంది.
సార్, మెయిన్ రీజన్ ఏమైనా ఐడెంటిఫై చేశారు ఇప్పటి వరకు?
ఇన్సిడెంట్ సంబంధించి ఇంకా పోలీస్ ఇన్వెస్టిగేషన్ చేస్తారు. మనం ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ముఖ్యంగా మనకు ఇంజూరీ అయిన వాళ్ళకు బెటర్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి, అట్లే ఇక్కడ చనిపోయిన వ్యక్తుల యొక్క పోస్ట్మార్టం పూర్తి చేసి వాళ్ళ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ ఇవ్వడానికి మీద ఫోకస్ చేస్తాము. సో దానిపైన అంటే ఇన్సిడెంట్ పైన, ఇన్సిడెంట్ సంబంధించిన వివరాలపైన పోలీస్ ఇంకా ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉంది.
ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్లో మొత్తం ఫోర్టీన్ ఉన్నారు సార్.
ఎస్, ఫోర్టీన్ మెంబర్స్ ఉన్నారు.
సో ఫోర్టీన్ ప్లస్ నైన్టీన్ తీసేస్తే రిమైనింగ్ వాళ్ళంతా సేఫేనా సార్? సురక్షితంగా బయటపడ్డారు.
ఫోర్టీన్ కూడా సేఫ్ ఉన్నారు, వాళ్ళు కూడా ఎలాంటి ఇబ్బంది లేదు, వాళ్ళు స్టేబుల్గా ఉన్నారు. బట్ వాళ్ళకు అయిన ఇంజురీస్కి మనం ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నాం.
మొత్తం thirty four members injured and deaths.
యాక్చువల్గా నైన్టీన్ మెంబర్స్ మనకు చనిపోవడం జరిగింది. థర్టీ టూ మెంబర్స్కు మైనర్ ఇంజూరీస్ అయినాయి. దానిలో చాలామంది ఇప్పటికే డిశ్చార్జ్ అయ్యారు. ఫోర్టీన్ మెంబర్స్ స్టిల్ ఇంకా ఉన్నారు. వాళ్ళకు కూడా వాళ్ళు కూడా స్టేబుల్గా ఉన్నారు. వారిని కూడా మేబీ ఈవినింగ్కు లేదా రేపు మార్నింగ్కు డిశ్చార్జ్ చేసే అవకాశం ఉంది.
ఈ డ్రైవర్స్కి టెస్ట్లు ఏమైనా నిర్వహించారా సార్? ఆల్కహాల్ టెస్ట్లు సేవించారా?
అది ఇంకా పోలీస్ వస్తుంది, మేబీ మనకు ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది.
శాంపుల్స్ కలెక్ట్ చేశారా సార్?
ఎస్, మాది పోలీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చేస్తున్నారని కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తాను. ఇన్వెస్టిగేషన్ తర్వాత మాకు తెలిసే అవకాశం ఉంటుంది.
Thank you sir. ఓవరాల్గా మొత్తం డెబ్బై మంది ప్యాసింజర్స్ అందులో ట్రావెల్ చేస్తే పంతొమ్మిది మంది చనిపోయారు. చనిపోయిన వాళ్ళలో పద్నాలుగు మంది మహిళలు ఉండగా ఐదుగురు మాత్రమే పురుషులు ఉన్నారు. And remaining thirty two members స్వల్పంగా గాయపడ్డారు. రిమైనింగ్ ఒక ఫోర్టీన్ మెంబర్స్ మాత్రం వాళ్ళకి కొంచెం సివియర్ ఇంజరీస్ కావడంతో వివిధ హాస్పిటల్స్కి తరలించారు. సో వాళ్ళ కండిషన్ అంతా కూడా స్టేబుల్గా ఉంది. అండ్ రిమైనింగ్ ఇద్దరు డ్రైవర్స్కి సంబంధించినటువంటి శాంపుల్స్ని ఆల్రెడీ కలెక్ట్ చేశారు. సో పోలీస్ ఇన్వెస్టిగేషన్లో భాగంగా డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్షలు ఉంటాయి కాబట్టి వాళ్ళ ఇద్దరి బ్లడ్ శాంపుల్స్ని ఆల్రెడీ పోలీసులు సేకరించి, వైద్యులు సేకరించి ల్యాబ్కి అయితే పంపించారు. సో దాంట్లో డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ అని, డ్రంక్ అండ్ డ్రైవ్ అని తేలితే కనుక ఫర్దర్గా కొన్ని సెక్షన్స్ని పోలీసులు కూడా జోడించబోతున్నారు. జర్నలిస్ట్ రాజుతో చేవెళ్ళ హాస్పిటల్ నుండి ప్రణీత, టీవీ నైన్. వాళ్ళ ఫాదర్ లోపల కూర్చున్నారు, వాళ్ళ తల్లిది.
చేవెళ్ల ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబ సభ్యులు గుండెలవిసేలా రోదిస్తున్నారు.